Srilakshmi Sarees మనందరికీ పరిచయం అండి. కానీ ఇప్పుడు కొత్తగా సరికొత్త స్టోర్ తోటి మీ ముందుకు వచ్చారు. ఇలా మరిన్ని బ్రాంచులుగా విస్తరించాలని, మళ్ళీ మళ్ళీ నేను రిబ్బన్ కటింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీలక్ష్మి శారీస్ నాగోల్ బండ్లగూడ చూసారు కదండి ఎంత గ్రాండ్గా ఓపెన్ అయిందో. All the best.
Thank you madam,
ఇంకా <laughs>
thank you so much.
ఇంకా మంచిగా అభివృద్ధి చెందుతూ కూకట్పల్లిలో కూడా చాలామంది నీకు సంబంధించి క్లయింట్స్ ఉన్నారు కాబట్టి మరొక బ్రాంచ్లో పెడితే ఈ జర్నీ అనేది కలిసి వస్తుంది, నా సజెషన్.
Thank you madam, thank you. మీరు అంటున్నారు కదా, చేద్దాం మేడం.
ఎందుకంటే మనం హాయిగా బాగుంటుంది కదండి, దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇప్పుడు అందరూ కూడా ఎవరికి ఎక్కడ దగ్గర ఉండాలో అంత కంఫర్ట్గా పెడుతున్నారు. ఆ స్థాయికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త స్టోర్ లాంచ్ అయిందండి, చాలా కొత్త కలెక్షన్ కనబడుతోంది. మనం ఒకసారి ఈ వీడియోలో కొన్ని శారీస్ అయితే చూద్దాం.
చిన్నగా
మరి కొత్త స్టోర్ లాంచ్ అయిన తర్వాత మనం కొత్త కలెక్షన్ లక్ష్మి దగ్గర చూడాలి కదండి, పర్చేజ్ కూడా చేయాలి కదా. ఒకసారి మీరు కలెక్షన్ అంతా చెప్తావు లక్ష్మి.
పైతానీ పట్లు ఉన్నాయండి.
పైతానీ పట్టు తీసుకొచ్చారు ఈసారి, బాగా
పైతానీ పట్టు అండి. మళ్ళీ టిష్యూలో కూడా మనకి పైతానీ శారీస్ వచ్చినాయండి.
కొత్తగా వచ్చినట్టుందేమో variety.
Tissue Paithani saris plus pure పట్టులు అండి.
వా,
మొత్తం ఆల్ ఓవర్ కానీ లైట్ వెయిట్ పట్టు టైప్లోని కొంచెం డిఫరెంట్ పట్టులు అండి ఇవంతా.
అంటే మనం పట్టు ఇప్పుడు పైతానీ కానీ ప్యూర్ పట్టు కానీ ఎంత నుంచి ఎంత వరకు ప్రైస్ ఉన్నాయి?
ప్యూ పైతానీ పట్టు వచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిటీన్ ఫైవ్కి ఉందండి.
అచ్చా, ఓకే, అచ్చా, అదే.
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఫైవ్ వస్తుంది. మన ఛానల్ ద్వారా నుంచి వచ్చే వాళ్ళకి, మన నాగశ్రీ మేడం ఛానల్ నుంచి వచ్చే వాళ్ళకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఎయిటీన్ ఫైవ్కి వస్తాయి మేడం ఇవి.
అంటే ఇప్పుడు టిష్యూ పైతానీ పట్టు ఫ్యాషన్ బాగా, అంటే ఇంకా మార్కెట్లో రాలేదండి.
అవునండి, అవును.
కొత్త కలెక్షన్ కావాలంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
తర్వాత మనకు ఆల్ ఓవర్ బనారస్ అండి, ఎప్పుడు ఎవర్ గ్రీన్.
అవును, అంతే.
మీరు మనం స్టార్టింగ్ నుంచి ఇప్పుడు కూడా వెంకటగిరి పట్టు మన దగ్గర ఎప్పుడు కలెక్షన్ ఉంటుందండి. నారాయణపేట పట్టు, వెంకటగిరి పట్టు ఎప్పుడు కలెక్షన్ ఉంటాయి.
ఈ రెండు ఎప్పుడూ నువ్వు ట్రెడిషన్ మెయింటైన్ చేస్తూ ఉంటావు కాబట్టి రెండు ఉంటాయి.
టస్సర్స్ అయితే ఇది చూసారు కదా, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది ఎప్పుడు.
టస్సర్స్ ఇంకా చాలా స్టాక్ ఉందండి, వాళ్ళ ఓపెనింగ్ కదా సర్దలేదు.
ఇంకా చాలా అండి.
మీరు స్టోర్ని విజిట్ చేస్తే చూసుకోవచ్చు.
ఇది రాపట్టులోనండి మొత్తం పటోలా బార్డర్స్ వచ్చేసి. ఇంకా ఆర్గంజాస్కి మీరే చెప్పేశారు కదా మమ్మల్ని, ఆర్గంజాస్ ప్లస్ రా మ్యాంగోస్లో అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి.
అదే బ్రాండ్ అంబాసిడర్ నెంబర్ ఆఫ్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా ట్రెండ్ నడుస్తూనే ఉంది.
ఇంకా ఫుల్ నడుస్తుంది కాబట్టి అండి రా మ్యాంగోస్లో ఫుల్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, అచ్చా. ఇవన్నీ మనకు కోరాస్ అండి, కోరాసు ఆర్గంజా. ఇంక నేను ఎప్పుడు లక్ష్మిని ఏడిపించేదాన్ని బ్రాండ్ అంబాసిడర్ అని. మీకు మూడు వందల అరవై ఐదు రోజులు కోరా దొరుకుతాయి, నారాయణపేట దొరుకుతాయి, వెంకటగిరి దొరుకుతాయి, కంచిపట్టు దొరుకుతాయి, గద్వాలు.
గద్వాలు గద్వాలు కాకపోతే గద్వాలు మనం ఒక్కసారే చేసాము వీడియో మేడం.
అవి ట్రె ట్రెడిషన్ కాకుండా జనరల్గా ఫ్యాన్సీవన్నీ బాగా యాడ్ అవుతాయి,
ఫ్యాన్సీ మన దగ్గర వన్ వీక్ ఒకసారి చేంజ్ అవుతూనే ఉంటాయండి ఫ్యాన్సీ వచ్చేసి.
చేంజ్ అవుతూనే ఉంటాయి. అచ్చా, ఇవన్నీ మొత్తం మనకి రామాంగో వచ్చేస్తాయి.
మొత్తం ఇదంతా కూడా రామ్యాంగులో మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ సెవెన్ ఫైవ్ నుంచి సిక్స్టీన్ ఫైవ్ వరకు ఉన్నాయండి అప్డేట్.
వావ్, ఎంత కలెక్షన్. అబ్బా, మీరు దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్
అన్ని రేంజ్లు అండి. అంటే ఒక రేంజ్ పెడితే కొంతమంది తీసుకుంటారు, మళ్ళీ తక్కువ తీసుకున్న వాళ్ళం కూడా ఉంటాం కదా ఇప్పుడు నేనైనా కానీ.
అవును అవును, అంటే ఎవరు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్.
అంతే అంతేనండి. ఇది ఇవంతా కూడా హ్యాండ్లూమ్ జూట్ పట్టు అండి వచ్చేసి మొత్తము కూడా. ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ అయితే మన దగ్గర టస్సర్ జూట్స్, మట్కా, అది గీచా బనారస్, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి.
ఇప్పుడు మనకు మామూలుగా ఏంటంటే ఈ రూమ్లో అన్నీ కూడా ప్యూర్ అరేంజ్ చేస్తారంటే, ఇది కాకుండా లోపల రూమ్లో ఇంకొక రెండు వందలు చీర గొడవ నడుస్తూనే ఉంటుంది.
అవునండి, అసలు
ఇంకా అది అన్నీ మన స్టోర్లో.
ఖాదీ పట్లు అయితే ఈసారి మన దగ్గర నెంబర్ ఆఫ్ వచ్చినాయండి. అసలుకి దాదాపు ఒక వన్ ఫిఫ్టీ శారీస్ దాకా వచ్చింది ఖాదీలో.
అచ్చా, ఖాదీ పట్టు మనం ఒక్కసారి ఖాదీ పట్టు చూపించేది, ఎవరైనా కావాలంటే ఆన్లైన్లో చూసుకుంటారు.
చూద్దామండి. అవును, ఫ్యాన్సీ ఇవి మైసూర్ సిల్క్ శారీస్ అండి, ప్యూర్ మైసూర్ ప్యూర్ పెట్టేశానండి మొత్తము ఈ రూమ్ వరకు కూడా.
ఇవన్నీ కూడా మనకు ఫ్యాన్సీ వస్తాయి. అచ్చా, ఈ రూమ్ వరకు మొత్తం ప్యూరే, మొత్తం ప్యూర్లు ఉంటాయి. మైసూర్ సిల్క్ నుంచి మొదలు పెడితే మీకు హ్యాండ్లూమ్ పట్టు వరకు కూడానండి ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా లక్ష్మీదేవి ఎలా ఉంటాయో మీ అందరికీ తెలిసిందే కదా. నేను తర్వాత బడ్జెట్ రేంజ్ చూపించలేదని మీరు అనొద్దు, అది కూడా చూపిస్తాను. కొంచెం బ్రీఫ్గా, జనం బాగున్నారు ఇవాళ ఓపెనింగ్ కదా, చాలామంది వచ్చారు. సో నేను కొన్ని కొన్ని కలెక్షన్ మాత్రమే చూపిస్తాను, నేను పర్చేజ్ చేసేవి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఈ ర్యాక్ అంతా ఏంటి లక్ష్మి? ఇప్పుడు ఇక్కడ అంతా కూడా అచ్చా ఫైవ్ థౌజండ్ వరకు.
ఇవంతా కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ కాడ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయండి మొత్తం కూడా వెరైటీ అంతా కూడా.
అచ్చా
మీకు మనం వెరై వెరైటీ కోట్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మొత్తం స్టార్టింగ్ ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ కంటే ఇది వచ్చేసి మనకి ఇట్లా వస్తాయండి.
కదా, చినియాలో చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచి కంచి బార్డర్ తోటి
అవునండి.
మంచి కలర్ఫుల్గా ఉన్నాయండి.
తర్వాత మనకి ఇట్లా ఇది ఒక వెరైటీ అండి లేటెస్ట్గా.
కలర్ కలర్గా కలర్ఫుల్గా నాలుగు చంకన పెట్టుకుని వెళ్ళిపోవాలన్నట్టుగా బాగుంది.
మనకి టిష్యూల్లో అయితే చాలా ఉన్నాయండి. టిష్యూ ఫ్యాబ్రిక్స్లో అయితే లేటెస్ట్గా మనకి మిర్రర్ వర్క్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్ అండి, స్కాలప్ బార్డర్.
అచ్చా, ఏ వయసు వాళ్ళైనా కట్టచ్చు చక్కగా.
అవునండి, ఇది చాలా బాగుంది అవి శారీస్.
బాగుందండి ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే ఇక్కడ ఈ ఫస్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ అంతా కూడా ఏంటంటే థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి.
అవునండి.
నీ మార్క్ సిల్క్ కోటా చూపించకపోతే ఎలాగా? నీ నేను నీ దగ్గరే కొన్నాను నాలుగు చీరలు,
అవునండి. చాలా మంది మీరు కట్టుకున్న గ్రీన్ బ్లూ చూసి ఇప్పటికి అడుగుతున్నారండి.
ఇప్పటికే అడుగుతారు.
ఇదిగోనండి మనకు ఇవి ఎప్పుడు మేడం కట్టుకున్నారండి, మీరు చూసారు, చాలా మందికి తెలుసండి ఇవి.
ఇందులో బ్లూ కొన్నాను.
ఇదిగోనండి ఈ టస్సర్స్ కూడా అండి. ఈ టస్సర్కి పటోలా బార్డర్, ఇవి కూడా చాలా బాగున్నాయండి శారీస్.
అచ్చా, ఇది కూడా బాగుంది, క్లాత్ బాగుంది, మంచిగా ఉంది.
ఇవి లేటెస్ట్గా బాగున్నాయండి. అవునండి. తర్వాత
పటోలా వీవింగ్ ఇచ్చి మనకి ఎంబ్రాయిడరీ బార్డర్ ఇచ్చారండి.
అవునండి, ఇది వచ్చేసి మనకి టస్సర్ సిల్క్ కోట అండి.
టస్సర్ సిల్క్ కోట.
సిల్క్ కోటాకి
అచ్చా, చాలా బాగుంది సారీ. టస్సర్ సిల్క్ కోట వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు పిక్ పెట్టండి, కావాలంటే అందులో కలర్స్ చూపిస్తారు.
ఇది ఒక లేటెస్ట్ వెరైటీ అండి.
ఇదంతా కొత్త స్టోర్లో కలెక్షన్.
ఇది ఒకటండి.
వా, ఇది చాలా బాగుంది, చాలా బాగుంది క్లాత్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవి
పెద్దవాళ్ళకి సంబంధించిన కలకత్తా కాటన్ అయితే చాలా శారీస్ వచ్చేసినాయండి. మా వాళ్ళకి ప్లేస్ లేక పైకి ఎక్కిచ్చేసారు మొత్తము.
హ్యాండ్లూమ్ శారీస్. అవునవునా, అంటే స్టోర్కి వస్తే ఓపిక్గా చూసుకోవచ్చు, లేదంటే మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు అండి. ఇక్కడ కూడా కొన్ని శారీస్ చూపిస్తాను, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇక్కడ అన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్, అంటే ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
అవునండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి కూడా ఫైవ్ థౌజండ్ బిలో వరకు ఇక్కడ ఉంటాయండి మొత్తం కూడా స్టాక్ అంతా కూడా లేటెస్ట్ అండి.
అచ్చా అచ్చా, ఎప్పటికప్పుడు లేటెస్ట్. అచ్చా, అవును
ఇంకా మీకు తెలిసిందే మన ఛానల్ నుంచి కూడా ఆల్మోస్ట్ అందరికి ఇంకా ఏదైనా కొత్త వాళ్ళకి చెప్తున్నాము అండి, అంతే ఇది.
అవును. అంటే మనకి చాలామంది సబ్స్క్రైబర్లు రోజుకి ఒక రెండు వందల నుంచి స్టార్ట్ అయ్యి మంత్కి వచ్చేటప్పటికి ఒక ఐదు వేల మంది అవుతున్నారు.
అవునండి, కొత్త సబ్స్క్రైబర్లు అయినారు కాబట్టి. అవును, అవునండి, అవునవును, తెలియాలి కదా.
మరి వాళ్ళందరికీ కూడా మళ్ళీ మనం ఒకసారి పరిచయం చేయాలి కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక వన్ థౌజండ్ నుంచి ఉంటాయండి.
అవునండి.
స్టోర్ చిన్నది అనుకోకండి, స్టాక్ ఎక్కువ ఉంటుంది, దాచేస్తుంది లోపల. స్టోర్ ఉండడానికి చిన్నగా ఉంటుందండి, కానీ అంటే హౌస్ వలన.
నెక్స్ట్ ఏంటంటే మీకు ఎన్ని కావాలన్నా కూడా వాళ్ళు సెకండ్స్ తెప్పిస్తారు. ప్లస్ కావాలన్నా కూడా ఇంకా చాలా స్టాక్ ఉంటుంది. వచ్చి విజిట్ చేసి చూసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. సరే సార్.
ఇది కోటా పైతాని అండి. మనకి మధ్యలో అంతా కూడా డాలర్ బూటీ కాన్సెప్ట్ వస్తుంది మనకి ప్యూర్ ప్యూర్ ఫ్యాబ్రిక్లోనండి.
కోటా అచ్చా,
ఇది వచ్చేసి కోటా పైతాని కూడా చాలా బాగుంది అండి ఇవి.
బాగుంది, చాలా బాగుంది, కొత్తగా వచ్చింది వెరైటీగా.
ఈ కోటాస్లోనే ఇంకొక వెరైటీ అండి ఇది వచ్చేసి
ఇది కూడా బాగుంది. మనకి ఇంచుమించు జరీ కోటా స్టైల్ ఇచ్చారు, చాలా అంతే, ఇంకా అలాగే ఇచ్చారు.
జరీ కోట. మనకి ప్యూర్ జరీ కోట రిప్లికాస్ అనుకోవచ్చు అండి ఇవి. ఇవి చాలా నడుస్తుంది అండి ఇప్పుడు.
ఎంత నుంచి మనకి ప్రైస్ ఉండొచ్చు?
వీటిల్లోనండి మనకి ఇప్పుడు ఇదిగోండి, ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి టూ టూ అండి మన వీడియో మన సబ్స్క్రైబర్లకి.
టూ టూలో వస్తుంది. ఓకే.
దీంట్లో మనకి క్వాలిటీని బట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ కంచి కూడా ఉంటున్నాయండి.
అచ్చా, ఫిఫ్టీన్
కాకపోతే మనం ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో తెప్పించట్లేదండి, అది మిక్స్డ్ ఉంటుంది.
క్లాత్ మన్నదు, మిక్స్డ్ ఉంటుంది,
కనీసం టూ చేంజ్ నుంచి స్టార్టింగ్ తెప్పిస్తున్నానండి వీటిలో.
క్లాత్ బాగుంటుంది.
క్లాత్ బాగుంటుందండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి జార్జెట్ శారీస్ అండి. ఇవి వచ్చేసి ఇట్లా క్రేప్ జార్జెట్లో చిన్న బార్డర్స్ వచ్చేసి మనకి.
జార్జెట్ ఇది కూడా చాలా బాగుంది కదా, మంచిగా ఉంది.
తర్వాత ఈ టస్సర్స్ అయితే తక్కువ రేట్లో చాలా ఉంటున్నాయండి.
ఇవి మనకి గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి, డైలీ యూస్కి బాగుంటాయి.
అసలుకి గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. మనకి ఇది వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీకి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్.
నైన్టీన్ ఫిఫ్టీ బాగుంది, డైలీ వేర్కి చాలా బాగుంది.
మన ఛానల్ నుంచి వచ్చే చాలా బాగుంటుందండి ఇవి. తర్వాత ఇవి కొండి కోటాలోనే ఇంకొక వెరైటీ అండి, ఇట్లా ఫ్యాన్సీ కోటాలో.
ఫ్యాన్సీ కోటాలో
ఇట్లా టస్సర్స్లో అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటున్నాయండి మన దగ్గర. తక్కువ రేట్లో ఉంటున్నాయి, ఎక్కువ రేట్లోనూ ఉంటున్నాయండి.
వర్క్ చేసే వారికి వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి చక్కగా.
ఇది వచ్చేసి మనకంతా కూడా ముడికుట్టు వరకు వచ్చిందండి ఇట్లా.
ముడికొట్టు వర్క్ చాలా బాగుందండి సారీ. ఇలాంటివి చాలా ఉంటాయి, మనం కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాము.
ఇది క్రేఫ్లో చూడండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మేడం. ఇది వచ్చేసి ప్యూర్ క్రేఫ్లో.
అచ్చా కదా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఈ క్రేప్ బనారస్లో అయితేనండి చాలా వెరైటీస్ ఉంటున్నాయండి. ఇంకో కొత్త డిజైన్స్ అంతేనండి.
ఎప్పటికప్పుడు కొత్త డిజైన్ అనేది వస్తూనే ఉంటుంది.
ఇదే అండి, ఇది కూడా మనకి చందేరీలోనండి. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి అండి ఇది.
చందేరి రెండు వైపులా చక్కటి బార్డర్ తోటి, అంటే ఇవన్నీ బడ్జెట్ రేంజ్ అండి. మీరు డైలీ వేర్గా అయినా వాడుకోవచ్చు.
వీటన్నిటికి కూడా డిజైన్స్ మనకి మారుతూ ఉంటున్నాయండి, కానీ చాలా బాగా రన్నింగ్ ఉందండి ఐటమ్ వచ్చేసి.
ఓ
ఇది కూడా టస్సర్ మీదేనండి, ఇది వర్క్ టస్సర్ మీద వర్క్.
బాగుంది ఫ్యాన్సీ టస్సర్ మీద, కానీ మంచి సాఫ్ట్ ఉంది, ప్యూర్ టస్సర్ ఉన్నట్టుగా సాఫ్ట్ ఉంది, చాలా బాగుంది.
అవునండి, అవును. తర్వాత మనకి ఇది ఇంకొక వెరైటీ వచ్చేసి ఇది క్రేప్ జార్జెట్ కండి, చిన్న గ్యాప్ బార్డర్ వచ్చేసి మొత్తం అంతా కూడా మ్యాటీ వర్క్ అండి ఇది.
ఎంత బాగుందో శారీ అసలు కదా, కలర్ భలే ఉంది, సాటిన్ బార్డరు చక్కగా ఎంత బాగుందండి. జర్నీస్కి దానికి కూడా భలే ఉంటుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయి.
మ్యాటీ వర్క్ ఉన్నాయండి కలర్స్.
ఎంతవరకు ధర ఉండొచ్చు ఇది?
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి two five five sorry three ఫైవ్కి వస్తుందండి. ఇది త్రీ ఫైవ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి.
త్రీ ఫైవ్కి వస్తుంది. కానీ ఎంత బాగుందండి మ్యాటీ వర్క్తో బాగా నచ్చేసింది చీర. అంటే లైట్ వెయిట్ ఉంది చక్కగా. ఇది బార్డరు, ఇందులో కావాలంటే మీకు కలర్స్ కూడా దొరుకుతాయి.
ఉన్నాయండి కలర్స్ ఉన్నాయండి.
పక్కన పెట్టుకుంటున్నానండి, మీకు కావాలంటే మీరు చక్కగా కలర్ మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి చక్కగా.
మరి ఇంకేమి హాయిగా వెళ్ళిపోవచ్చు, లేదంటే ఇంట్లో ఉన్న ఎల్లో బ్లౌజ్ మెయింటైన్ చేసేయచ్చు కదా.
ఇదిగోండి బ్లౌజ్ కూడా వేసేసుకోవచ్చండి.
చాలా బాగుంది, గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటాయండి ఇవి. ఫ్యాబ్రిక్ బాగా స్మూత్ వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి చందేరి జూట్లోనే కొత్త వెరైటీ అండి.
అచ్చా, కొత్త వెరైటీ బార్డర్ కూడా మనకి డబుల్ స్టైల్లో బాగా ఇచ్చారు.
ఇది వచ్చేసి కొంచెం బోర్డర్ డబుల్ అవునండి. ఇది వచ్చేసి
ఇవి మాత్రమే కాకుండా వీళ్ళ దగ్గర చాలా ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇదిగోనండి ఖాదీ కాటన్లో ప్యూర్లో.
శ్రీలక్ష్మి శారీస్ పాత వాళ్ళకైతే నేను చెప్పేది ఏం లేదు, కొత్త వాళ్ళకైతే మాత్రం తనకంటూ మార్క్ ఒక మనకి ప్యూర్ సిల్క్, ఆ తర్వాత కొన్ని కొన్ని వెరైటీస్ ఆర్గంజా కానీ కోరా కానీ మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయండి. నేను శ్రీలక్ష్మి శారీస్కి సంబంధించిన ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయాలనుకుంటే ఆన్లైన్ ద్వారా హాయిగా తీసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమి లేదు. డిటీడీసీ కొరియర్ ద్వారా చక్కగా మీకు వచ్చేస్తాయి. లేదు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తారంటే హాయిగా విజిట్ చేయండి. పెళ్ళిళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే డైలీ వేర్ వరకు కూడా ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. మరి మళ్ళీ మరో మరొక్కసారి మీకు నా శుభాకాంక్షలు, నా blessings.
Thank you madam, thank you,
Thank you so much అండి. శ్రీలక్ష్మి శారీస్ ఈరోజు గ్రాండ్గా ఓపెన్ అయింది. కొత్త కలెక్షన్ తోటి కొత్తగా సరికొత్తగా మేము ముందుకు వచ్చారు. మీకు చక్కగా ఎలా కావాలంటే అలా మీరు హాయిగా పర్చేస్ చేసుకోవచ్చు. Thank you Lakshmi, thank you so much, thank you.
thank you, thank you madam. నమస్తే.
Srilakshmi Sarees Nagole బండ్లగూడలో చాలా గ్రాండ్గా లాంచ్ అయిందండి. కొత్త స్టోర్, కొత్తగా సరికొత్తగా అన్నీ కూడా ప్యూర్ వెరైటీస్ తోటి ముందుకు వచ్చారు. ఇంతకుముందు ఉన్నదే అయినా కానీ రెనోవేషన్ చేసి చాలా మంచి కలెక్షన్ తోటి మనకి ఇంకా కంఫర్ట్గా ఉండేలాగా. సాధారణంగా ఏంటంటే శ్రీలక్ష్మి శారీస్ అనేటప్పటికి కొంచెం ఇంట్లోనే ఉండేటప్పటికి అరే మనం మంచి కలెక్షన్ సెలెక్ట్ చేసుకోలేకపోతున్నాం అని అనుకునే వారందరికీ కూడా ఇప్పుడు చాలా ఈజీగా షాపింగ్ అయిపోయేలాగా. మీరు శ్రీలక్ష్మి గారు మీకు ఎన్నాళ్ళ నుంచి తెలుసు?
నాకు ట్వంటీ ఇయర్స్ నుంచి యాక్చువల్‌గా తెలుసండి.
ట్వంటీ ఇయర్స్గా ఆమె బిజినెస్.
తన స షాప్ ఓపెన్ చేసింది ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది కదా!
అవును అవును,
అప్పటి నుంచి నాకు తెలుసు లక్ష్మి గారు. ఇంకా రెగ్యులర్ కస్టమర్స్ మేము, ఇంకా బయటికి వెళ్ళేది లేదు ఎక్కడికి.
ఎక్కడికి వెళ్ళారు, ఏ శుభకార్యమైనా ఇక్కడే కొంటూ ఉంటారు.
ఎక్కడికి వెళ్ళము. మొత్తం ఏది చిన్న ఏ షా షాపింగ్‌కెళ్ళే శారీ అయినా ఇక్కడికే వచ్చి తీసుకునేవాళ్ళం. ఈవెన్ మా అమ్మాయి పెళ్ళికి కానీ, అబ్బాయి పెళ్ళికి కానీ అంతా మొత్తం షాపింగ్ ఇక్కడే.
ఏమనిపిస్తూ ఉంటుందండి అన్నీ ఇక్కడే చేశారు?
ఆ! ఇక్కడే మొత్తం.
ఓ అచ్చా, అన్నీ ప్యూర్ నుంచి డైలీ వేర్ అన్నీ కూడా.
అన్నీ ఉంటాయండి. మొత్తం.
ఓకేనండి. సో కొత్త షాప్ ఓపెనింగ్ సందర్భంగా తనకి ఏదైనా చెప్తారా విషెస్ కానీ?
ఆ! All the best Lakshmi. <chuckles>
<laughs> Okay, మీరు ఏంటి లక్ష్మి గారు ఎప్పటి నుంచి తెలుసు? శారీస్ పర్చేజ్ చేస్తూ ఉంటారా?
ఆహ్, యెస్ అండి.
ఓకే.
ఒక కనీసం తను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా లక్ష్మి దగ్గరే శారీస్ అన్నీ గూడా ఆల్‌మోస్ట్ పట్టు ఫ్యాన్సీస్ అన్నీ గూడా లక్ష్మి దగ్గరే తీసుకుంటాను నేనెప్పుడు గూడా.
ఇక కాలనీలో వాళ్ళందరూ అతుక్కుపోయి ఉన్నారంటారు.
ఇక మేమందరం అంటే ఇంకొక ఆప్షన్ ఉండదులెండి మాకు, ఇంకెక్కడ కొనాల్సిందే కంపల్సరీగా.
అదే
అండ్ తను క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది. సీ, ఎప్పుడైతే మన క్వాలిటీ బావుంటుందో మనం దానికి డెఫినిట్‌గా మనం స్టక్ అయిపోతాం.
అవును, అంతే, అక్కడే స్టక్ అయిపోతాం కదా. అవును,
రీజనబుల్ ప్రైస్, మన క్వాలిటీ కంఫర్ట్ ఉన్నప్పుడు, క్లాత్ బావున్నప్పుడు డెఫినిట్‌గా మనం దానికే ప్రిఫర్ చేస్తాము.
అంతే, కనెక్ట్ అయిపోతూ ఉంటాం.
సో, అండ్ వన్ ఆఫ్ అంటే we are very happy. తను ఇలానే ఇంకో బ్రాంచ్ కూడా ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Hearty congratulations to Lakshmi.
okay, <laughs> Thank you అండి, thank you thank you.
Yeah! హుహు.
మీరు మదర్గా మాట్లాడదరిగాను రండి <laughs> మేడం. మీరు పర్లేదు రండి. మీరు ఎప్పటి నుంచి మీరు లక్ష్మి దగ్గర కొంటూ ఉంటారా శారీస్?
హ్మ్. లక్ష్మీ గారి దగ్గర బావుంటాయి.
ఎలా ఉంటాయి కలెక్షన్ అది బాగుంటుందా? ఓకే ఓకే,
కలెక్షన్స్ అన్నీ బావుంటాయి. క్వాలిటీ బావుంటది. నా కస్టమర్స్ కూడా ఇక్కడికే వస్తారు.
అచ్చా అచ్చా, ఓకే ఓకే అచ్చా,
అందరికి రాగానే నచ్చుతుంది. ఇంకా బాగా వేరే షాప్ కూడా పెట్టి ఓపెనింగ్ చేసుకొని మనందరిని పిలిచి <chuckles> హ్మ్.
ఆ.
చేసుకో మంచి చీరలు అక్కడ ఉంటాయి.
ఆడవారికి కావాల్సింది మంచి చీరలే కదా, ఎక్కడ బాగుంటే అక్కడ స్టక్ అయిపోతాం. ఓకే, ఆ, అచ్చా అచ్చా, ఓకే, కలర్ కాంబినేషన్ నచ్చుతుంది అంటారు.
చాలా కాస్ట్‌లీ గూడా ఉంటాయి. హ్మ్. సెలక్షన్ గూడా బావుంటది. ఓకే. లక్ష్మి కంగ్రా నచ్చుతది.
జ్యోతి నువ్వు కూడా రామ్మా, పర్లేదు రా, రా, రా.
జ్యోతి.
ఒకసారి కట్ చేసుకో.
నేను పద్మావతి అండి.
ఓకే.
మేము ఇక్కడ కాలనీ కొత్తగా వచ్చాము. వచ్చినప్పటి నుంచి కూడా
ఆ, అయితే మీ ఫీలింగ్ ముఖ్యం, ఎందుకంటే పదిహేను ఏళ్ళ వాళ్ళంటే మామూలుగా అందరం తీసుకుంటే నేను కూడా చాలా కొన్నాను, నాకు కూడా నేను కూడా బెస్ట్ మార్క్స్ వేస్తూ ఉంటాను.
ఆ! అదే.
కానీ మీరు కొత్తగా వచ్చినారు చెప్పాలి.
కొత్తగా కొత్తగా వచ్చినా కూడా ఇక్కడ వచ్చానండి నేను షాప్‌లో తీసుకున్నాను.
ఆ.
అంతా హ్మ్. చాలా వెరైటీస్ చాలా ఉన్నాయి. Budget friendly.
ఆ.
బడ్జెట్ కూడా చాలా ఇదిగా ఉండి చాలా వెరైటీస్ ఉన్నాయి. నంబర్ ఆఫ్ వెరైటీస్ అన్ని రేంజెస్‌లో కూడా నచ్చాయండి నాకు.
ఉమ్. అచ్చా అచ్చా, ఓకే అండి,
హ్మ్. ఇలాగే తిన్న కొత్త ఓపెనింగ్ సన్ సందర్భంగా నేను శుభాకాంక్షలు చెప్తున్నానండి.
Thank you అండి, thank you so much.
Thank you very much.
మీరు మేడం ఎలా ఉన్నారు, బాగున్నారా?
బాగున్నానండి.
మీరు రెగ్యులర్.
మేము రెగ్యులర్‌గా మేము చాలా ఇయర్స్ నుండి ఇగ ఇక్కడే ఉంటున్నాం గదా! సో, లక్ష్మి ఓపెనింగ్ చేసినప్పటి నుండి మా చుట్టాలు గానీ, ఫ్రెండ్స్ గానీ, మా అబ్బాయి మ్యారేజ్ గానీ అన్నీ మొత్తం టోటల్ ఇక్కడే.
<laughs> సో కొత్త స్టోర్ ఓపెనింగ్ సందర్భంగా మీ బ్లెస్సింగ్స్ కూడా అంటారు.
ఆ! చాలా ఇంకా, ఇంకా, ఇంకా ఎక్కువ నడవాలని
అంతే, అంటే ఇంకా ఈ ప్రోడక్ట్ అనేది బయటకు వెళ్తే బాగుంటుంది అని.
బయట అంతే.
ఓకే, మీరు ఇక్కడికి వస్తూ ఉంటారా?
ఆ! వస్తుంటానండి నేను. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తూ ఉంటాను నేను.
ఆహాహా, అచ్చా అచ్చా, మీకు కలెక్షన్ బాగా నచ్చుతుంటుందా?
ఆ! బాగా బాగా నచ్చుతుంది. ఆ! మేము ఎక్క ఎక్కువ ఎక్కువ ఇక్కడే తీసుకుంటాం.
ఓకే
ఇంకా వేరే దగ్గరికి ఎక్కడికి వెళ్ళేదే లేదింకా.
ఓకే, అంటే లక్ష్మీదేవి వచ్చే శారీస్ అన్నింటిలో ఏ వెరైటీ బాగా నచ్చుతుంది మీకు?
ఆ! నాకు ప్రతీదీ నచ్చుతది.
ప్రతిదీ నచ్చుతుందో?
ఆ!
<laughs> Thank you అండి, thank you.
<laughs>
Twelve years నుంచి మా అక్క దగ్గర షాపింగ్ చేస్తామండి. కలెక్షన్ చాలా బాగుంటుంది, అన్ని వెరైటీస్ ఉంటాయి, బాగుంటుంది.
Okay.
ఇంకా ఇలాంటి బ్రాంచెస్ ఇంకా చాలా ఓపెన్ చేయాలని హార్టీ కంగ్రా కంగ్రాచులేషన్స్ లక్ష్మక్క.
అచ్చా అచ్చా, <laughs> thank you. మీకు కూడా అన్న అంటే ఉన్న కలెక్షన్ అంతట్లో ఏ కలెక్షన్ బాగా నచ్చుతుంది?
చాలా బాగుంటుంది. లేటెస్ట్గా మా పాప శారీ ఫంక్షన్ అయింది, శారీస్ ఇక్కడే తీసుకున్నాము.
ఏం కొన్నారు ఎక్కువగా?
అందరూ అడిగారు ఈ శారీస్ ఎక్కడ కొన్నారు, ఇప్పటికే ఆల్బమ్ చూసిన వాళ్ళు కూడా శారీస్ బాగున్నాయి ఎక్కడ తీసుకున్నారని బాగా అడుగుతారు.
అంటే ఏ వెరైటీ ఎక్కువగా తీసుకున్నారు అప్పుడు?
కంచిపట్టులో కూడా తీసుకున్నామండి.
కంచిపట్ల తీసుకున్నారు.
కంచిపట్టులో కూడా చాలా బాగున్నాయి శారీస్. చాలా మంది లైక్ చేశారు ఆ శారీస్ని.
అచ్చా అచ్చా
చాలా బాగుంది కలెక్షన్ అంతా, అన్ని బాగున్నాయి, అన్ని రేంజ్లో ఉంటాయి. కంచిపట్టు నుంచి నార్మల్ శారీస్, ఫంక్షన్ వేరింగ్కి అన్ని బాగుంటాయి.
అచ్చా, Thank you అండి, thank you.
Okay, thank you.
మీరు మేడం ఎక్కడ ఉంటారు?
సేమ్ కాలనీ అండి.
అచ్చా, ఇక్కడే ఉంటారు మీరు కూడా.
ఆ!
కొంటూ ఉంటారా శారీస్?
ఆ! కొంటూ ఉంటాం.
ఏమనిపిస్తుంది కలెక్షన్ అంతా కూడా?
బావుంటది.
అచ్చా, మీకు నచ్చిన కలెక్షన్ ఏంటి శ్రీలక్ష్మి శారీస్లో?
ఫ్యాన్సీ పట్టు అన్నీ.
పట్టు అంటే సందర్భానుసారం ఎప్పుడు ఏది కావాలంటే అది కొంటూ ఉంటారు అది.
సందర్భ ఆ! మనకేది కావాలన్నా వచ్చేయొచ్చు.
ఓకే అండి, thank you అండి, thank you so much. మీరు <laughs> మీరు అసలు ఫ్రెండ్స్. తనకి లక్ష్మికి కుడి కుడి భుజాలు ఎడం భుజాలు అండి వాళ్ళు ఇక్కడ కాలనీ ఫ్రెండ్స్ అంతా. నెక్స్ట్ మేడం కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, నమస్తే. ఎక్కడ మీ పేరు?
మేము రాక్ టౌన్లో ఉంటాం. నవనీత అండి.
అచ్చా అచ్చా, ఓకే ఓకే. కొంటూ ఉంటారా శారీస్?
మేము అక్క దగ్గరికి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి వస్తున్నట్టున్నాము.
అచ్చా.
చాలా ఫ్రెండ్లీగా అన్ని రీజనబుల్ రేట్స్లో ప్రతి ఒక్కరికి, ఈవెన్ యంగ్ ఏజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కట్టుకునేలా అన్ని శారీస్ అవైలబుల్గా ఉంటాయి. విత్ రీజనబుల్ రేట్స్లో ఉంటాయి. చాలా మంచిగా అనిపిస్తుంది అక్క దగ్గరకు వస్తే, మా సొంత సిస్టర్ దగ్గరకు వచ్చిన ఫీలింగ్ లా ఉంటుంది. అక్క ఆల్ the best.
అంటే మీకు తన దగ్గర ఉన్న కలెక్షన్లో ఏది బాగా నచ్చుతుంది?
టస్సర్లో నచ్చుతాయి, పట్టులో నచ్చుతాయి, అన్ని అన్ని రకాలుగా బాగుంటాయి.
వస్తాయి. ఓకే ఓకే. లేటెస్ట్ డిజైన్స్ ఏది వచ్చినా.
ఫ్యాన్సీలో అన్ని ఎక్కడ బయట కనిపించని కొత్తగా కనిపిస్తాయి, అన్ని వెరైటీస్ కనిపిస్తాయి అక్క దగ్గర.
ఓకే ఓకే. ఫ్యాన్సీలు అన్ని చోట్ల వస్తాయి కానీ కొంచెం కలర్ కాంబినేషన్ అనేది బాగుంటుంది.
కలర్ కాంబినేషన్స్, కొత్త వెరైటీస్, అన్ని వెరైటీస్ ఉంటాయి. చందేరి పట్టు, గద్వాలు, tussar, normal saris five hundred three hundred saris నుంచి ఫిఫ్టీ థౌజండ్ శారీస్ వరకు అయినా బాగుంటుంది.
ఓ అచ్చా, ఓకే ఓకే. ఇవాళ ఏదైనా పర్చేజ్ చేశారా? ఇంకా చూస్తున్నారు.
ఇంకా ఇప్పుడే వచ్చాము కదా, చూస్తున్నాం.
అందరూ అందరూ రెడీగా ఉన్నామండి. ఒక్కసారి నా ఇంటర్వ్యూ అయిపోతే షాపింగ్ మీ పడిపోతాం.
మీకు
ఇక్కడికి వన్స్ వచ్చాక కొనకుండా వెళ్ళలేము అసలు.
వెళ్ళ
వెళ్ళలే. ప్రతిసారి వచ్చినప్పుడు అయితే బ్యాగులు బ్యాగ్ మా కాలనీ మొత్తం బ్యాగులు మొత్తం శ్రీలక్ష్మి శారీస్ అనే ఉంటాయి.
వచ్చినప్పుడల్లా తీసుకొని వెళ్ళాల్సిందే. అంతే.
మా ఇంట్లోనే ఇంత కట్టు ఉండేదండి, దాచలేకపోయేదాన్ని.
ఆ మార్కెట్కి వెళ్ళిన అవే బ్యాగులు, ఎక్కడికి వెళ్ళినా అవే బ్యాగులు ఉంటాయి. ఇంకా.
మీరు కొంటూ ఉంటారా?
ఆ! మేము రాక్ టౌన్ నుంచే వస్తాము.
అచ్చా అచ్చా.
అక్కడ నాకు రా Mango collection బా అనిపిస్తది.
ఏ కలెక్షన్ బాగా నచ్చుతుంది Lakshmi sarees? Raw mango collection బాగా, కూర
కోరా క కోరా కలెక్షన్ కూడా చాలా బావుంటాయి అసలు.
అసలు ఏ కలెక్షన్ అయినా ఫస్ట్ మార్కెట్‌లో అప్డేట్స్ ఏంది అని సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. అక్క దగ్గరికి వస్తే అయిపోతది.
చాలు అయిపోతుంది.
All varieties updated.
ఓ వాళ్ళ సాటిస్ఫాక్షనే చెప్తుందండి. మరి మనం వీళ్ళందరి అభిప్రాయం తీసుకోవడమే కాకుండా శ్రీలక్ష్మి శారీస్ స్టోర్లో ఇప్పుడు కొత్తగా సరికొత్తగా తన కొత్త స్టోర్తో మీ ముందుకు వచ్చారు కాబట్టి అసలు ఏమేమి ఉన్నాయి, మనకి ఇవాళ స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారా లేదా అవన్నీ కూడా ఈ వీడియోలో అడిగి తెలుసుకుందామండి. ఫుల్ లెంత్ వీడియో ఇస్తాను.
లక్ష్మి అరుణ ద్వారా పరిచయం అయింది. అరుణ పరిచయం చేసింది.
అచ్చా అరుణ గారు,
ఆ! అప్పటి నుంచి అసలుకు లక్ష్మిని వదలలే. లక్ష్మి దగ్గరనే బాగా తీసుకుంటా. మా వాళ్ళు కూడా చాలా మంది చేస్తారు. ఎక్కడికి పోను. లక్ష్మి దగ్గర బావుంటది.
కలెక్షన్ ఏం నచ్చుతుందండి లక్ష్మీ శారీస్లో?
కలెక్షన్ బావుంటది. పట్టు బావుంటుంది. టస్సరు, ఆర్గంజా అన్నీ బావుంటాయి.
అచ్చా,
ఏది దేనికి అది బావుంటాయి.
ప్రతి అకేషన్కి తీసుకుంటూ ఉంటారు.
కానీ మార్కెట్ కన్నా ముందు ఈమె దగ్గర తన దగ్గర దొరుకుతాయి లక్ష్మి దగ్గర.
అచ్చా, అబ్బా!
మేము కట్టిన తర్వాత బయటకొస్తాయి అన్నీ. <chuckles> బయట కనిపిస్తాయి.
ఆడవాళ్ళకి అదే కావాలి కదా, ఆ ఫంక్షన్లో మనమే హైలైట్ అవ్వాలి.
<laughs> అసలు తీసుకోవద్దు ఇక తీసుకోవద్దు అబ్బా! చాలా అయినాయి తీసుకోవద్దు అనుకుంటాం. చూస్తే మళ్ళా తీసుకోవాలనిపిస్తది.
నా దగ్గర మూడేళ్ళ నుంచి ఉన్న చీరలు బీరువాలు నిండా ఉన్నాయండి, కూరాలు ఇవన్నీ కూడా.
<chuckles> అంత బావుంటాయి. <chuckles> హ్మ్. చాలా బావుంటది.
ఓకే, తనకి విషెస్ చెప్తారా?
చాలా బావుంటది. కంగ్రాచ్యులేషన్ లక్ష్మి.
<laughs> సో లక్ష్మీస్ శారీస్ మంచి కలెక్షన్ మీకు చూపిస్తారండి.
<laughs>
లక్ష్మి దగ్గరకొస్తే ఇంట్లో చీరలు తీసుకొని పోయినట్టే ఉంటదనమాట. మంచి రేట్లో మంచిగా బాగుంటాయి.
ఎక్కువ ఏం తీసుకుంటూ ఉంటారు మామూలుగా?
ఎక్కువ మామూలుగా అంటే ఇక ఏది నచ్చితే అది తీసుకుంటాం.
ఏది నచ్చుతుంది వచ్చిన ప్రతి అభ్యర్థి తీసుకుంటూ ఉంటారు.
ఆ! ఆ! తీసుకుంటూనే ఉంటాం. మా అమ్మాయి ఫ్రెండ్స్ తీసుకున్నారు పట్టుయి.
సంతోషం అండి.
అందరూ బాగా నచ్చినియి. ఎక్కడ తీసుకున్నారు? ఎక్కడ తీసుకున్నారని. లక్ష్మి పేరు చెప్పామనమాట.
<laughs> Thank you అండి. లక్ష్మికి విషెస్ చెప్తారా?
లక్ష్మి.
ప్రతి స్త్రీ విజయం వెనుక పురుషుడి సపోర్ట్ అనేది ఎప్పుడు ఉంటుందండి. అలాగే మగవాడు ఒక సక్సెస్ సాధించాలంటే ఆడవాళ్ళ సపోర్ట్ ఉండాలి. అలా భార్యాభర్త ఒక మాటగా అనుకుని పెడితే వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. నాకు వీరు మొత్తం నాకు ఒక సిక్స్ ఇయర్స్ నుంచి వీళ్ళు భార్యాభర్త ఇద్దరు తెలుసు. అలా ప్రతిదీ కూడా ఆయన మా తమ్ముడు గారు అంటాను, చాలా పేషెన్స్ తోటి చాలా చక్కగా తనకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. మీరు మీ వైఫ్కి సిక్స్ ఇయర్స్గా మీ సపోర్ట్, అలాగే మీకు
ఎప్పుడు అట్లనే సపోర్ట్ చేస్తూనే ఉంటాను.
మరి కూకట్పల్లి వెళ్ళిపోదాం అండి, అక్కడ పెట్టుకుందాం.
సెకండ్ బ్రాంచ్ అక్కడ ఓపెన్ చేద్దాం మనం.
మా తమ్ముడు గారు అక్కడికి వచ్చేస్తారు. తనకి మీరు విషెస్ చెప్తారా?
Okay, all the best.
ఎప్పుడు ఇలా ఉండాలని, ఇలా సపోర్ట్ అనేది ఉండాలని ప్రతి ఆడవారికి నండి. భర్త నుంచి సపోర్ట్ వస్తే ఎంతైనా సాధించగలం అనడానికి ఉదాహరణ వీళ్ళు జంట అని చెప్పచ్చు. నేను ఎందుకంటే నాకు పర్సనల్గా కూడా వీళ్ళు చాలా బాగా తెలుసు కాబట్టి నేను ఆ విషయం చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే బిజినెస్ అనేది అంత ఈజీ అయిన విషయం కాదు. చాలా పెయిన్స్ ఉంటాయి, చాలా స్ట్రెస్తో కూడుకుని ఉంటుంది. అవన్నీ ఆమె ఉన్నప్పుడు తన వెనకాల భుజం భుజానికి సపోర్ట్గా భర్త ఉండగలిగితే ఆమె కూడా అలా ముందుకు వెళ్ళగలుగుతారు. సో ఇదే స్ఫూర్తితోటి లక్ష్మితోటి ఇంకొక రెండు బ్రాంచ్లు ఓపెన్ చేయించాలి మీరు.
తప్పకుండా ఓకే, తప్పకుండా అండి.
మేము మళ్ళీ రిబ్బన్ కటింగ్ చేస్తాం. తర్వాత లక్ష్మి వెనకాల గత ప- అంటే ఇంచుమించు నాకు తెలిసి ఒక సిక్స్ ఇయర్స్ నుంచి వీళ్ళు వెనకాల ఉన్నారండి. ముఖ్యంగా ఈ అమ్మాయి అంటే లక్ష్మి దగ్గరకు వచ్చి శారీస్ కొనుక్కున్న వాళ్ళందరికీ కూడా నీ పేరు మర్చిపోయాను, ఆ, అదే.
దేవి అండి.
సో తను చాలా ఓపికగా అంటే తనతో పాటు లక్ష్మితో పాటు జర్నీ చేస్తున్న వాళ్ళు వీళ్ళిద్దరూ కూడా. మరి మీ మేడం కొత్త షాపు కొత్త కలెక్షన్ ఏమనిపించింది?
అంటే మేడం అంటే సారీస్ కోసం ఎంత కష్టపడుతున్నారో మాకు తెలుసు మేడం.
అవును.
మేడం ఇంకా ఇంకా మంచిగా అవ్వాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
కూకట్పల్లి వెళ్ళిపోదాం, వచ్చేస్తావా? నిజంగానండి లక్ష్మి కంటే కూడా కలెక్షన్ దేవికి బాగా తెలుసు. మీరు ఎప్పుడైనా స్టోర్కి వస్తే లక్ష్మిని అడగద్దు, దేవిని పట్టుకోండి, మంచి మంచి కలర్స్ చూపిస్తుంది. నువ్వమ్మ ఎలా ఉంటుంది లక్ష్మి దగ్గర కలెక్షన్?
మేడం ఇంకా ఒక నాలుగు బ్రాంచ్లు చేయాలి అని కోరుకుంటున్నాను.
అబ్బా, ఇది కదా. Thank you so much అమ్మా.
అంటే మేడం ఎందుకంటే మేడం ఎంత కష్టపడుతున్నారు సార్ కూడా అంతే సపోర్ట్ చేస్తున్నారండి. వాళ్ళు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అది ఎప్పుడైనా సరే యజమాని బాగుండాలని పనిచేసే వాళ్ళు ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి సక్సెస్ ఖచ్చితంగా వస్తుందండి. అంతే తప్ప యజమాని బాగున్నాడు, యజమాని డబ్బులు నాకు వస్తాయి రావా అని ఆలోచిస్తే వాళ్ళ ప్రగతి అక్కడ అయిపోతుంది. వీళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళు మంచిని కోరుకుంటూ ఉంటారు. అలా వీళ్ళు కూడా బాగుంటారు, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా బాగుంటారు.
ఇంకొకళ్ళు రాలేదు మేడం ఇవాళ, మా ఫ్రెండ్ మిస్సింగ్, నాగమణి తన పేరండి, నాగిని టీచర్.
ఓ అచ్చా అచ్చా, హాయ్ అండి, హాయ్.
వీళ్ళని కూడా అడగండి ఇక్కడ.
అచ్చా. ఓ, అంటే తను వాళ్ళ స్కూల్ ఉన్నట్టుందేమో కదా.
ఫస్ట్ నుంచి ఫుల్ సపోర్ట్ నాకు, బ్యాక్ బోన్ అనుకోండి.
ఓ.
ఇంకా అంతా కూడా ఎలా చేయాలి ఏంటి అనేది కూడా తను ఫస్ట్ నుంచి కూడా అన్ని విషయాల్లో కూడా సపోర్ట్ చేస్తుంది.
అవును.
తన శారీస్ చూసి తన టీచరు రెండు ఏరియాల్లో ట్రాన్స్ఫర్ అయ్యారు. ఎక్కడ చూసినా కానీ తన శారీస్ చూసి ఎక్కడ తీసుకున్నారంటే మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ ఉంది రండి మన షాపే అన్నట్టుగా. ఇవాళ మిస్సింగ్ అండి తను, అందుకనే నేను తన పేరు మెన్షన్
మంచి ఇలా జ్ఞాపకం కూడా చేసుకోవాలండి. మనకి ఎప్పుడైనా ఎవరైతే సపోర్ట్ ఇచ్చారో వాళ్ళని మనం ఖచ్చితంగా ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవాలి. అదే మన సక్సెస్కి దారిస్తుంది అంతే. మీతో పాటు వెనకాల ఉన్న వాళ్ళండి, ఎందుకంటే మేము ఎప్పుడు షూటింగ్ చేసినా వీళ్ళు చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. తను ఉండిపోయారు, మీరు కూడా ముందుకు రండి. సో వీళ్ళ ఫ్రెండ్స్ లక్ష్మికి మంచి బెస్ట్ ఫ్రెండ్స్, ప్రతి దాంట్లోనూ
ఏం చేసినా ఫుల్ సపోర్ట్.
అవునవును.
ఏం చేయాలనుకున్నా కానీ నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను ఏదైనా అన్నా కానీ ఫుల్ సపోర్ట్. నేను నాకు టెన్షన్ లేదు ఇంకా అస్సలు.
అవును. మన జీవితంలో మనకి మంచి మిత్రులు దొరకడం కూడా చాలా అదృష్టం అండి. నిజంగా అలా దొరికిన లక్ష్మి చాలా అదృష్టవంతురాలని నేను చెప్తాను.
ఫ్రెండ్స్ అందరండి.
మాకు కూడా అదృష్టవంతురాలు.
అంటే అర్థం చ- <laughs> అలా అని కాదు, ఒక మంచి మిత్రుడు కానీ మిత్రురాలు కానీ ఉంటే ఆ లైఫ్ వెళ్ళే దారి వేరు.
అవును.
వాళ్ళకి మనం అన్ని షేర్ చేసుకోగలుగుతామండి.
కరెక్ట్ అండి.
ఆ ఫ్రెండ్ అనేవాళ్ళు ఉండాలి. ఎందుకంటే తల్లి కానీ తండ్రి కానీ భర్త కానీ ఎవరితో చెప్పుకోలేనిది ఒక్కొక్కసారి మనం మన ఫ్రెండ్ తోటే షేర్ చేసుకోగలుగుతాం.
కరెక్ట్. అవును. కరెక్ట్. అవునండి.
అలాంటి ఫ్రెండ్స్ ఉండడం నిజంగా మీ లక్.
వీళ్ళందరండి మొత్తం నా శ్రేయోభిలాషులు మొత్తము.
అచ్చా, అందరూ లేండి, అందులో కొంచెం ఒక అడుగు అంతే.
షాప్ పెట్టకనే
ఏంటంటే
అంటే ఎవరు ఫ్రెండ్స్ అని అంటే ఇప్పుడు
కాదండి, షాప్ పెట్టక ముందు నుంచి
అందరూ
అలా అంటే నాకు లక్ష్మి ఫ్రెండే, ఈ అమ్మాయి ఫ్రెండ్, అందరూ ఫ్రెండ్సే, కానీ అంతే.
షాప్ పెట్టక ముందు నుంచి కూడా ఫ్రెండ్సే అనమాట. షాప్ పెట్టక ముందు నుంచి కూడా మాకు ఎంకరేజ్మెంట్ అనమాట. ఏం తీసుకోవాలన్నా ఏం చేయాలన్నా
వీళ్ళంతా కాలనీలో ఉంటారండి.
అంటే మంచి పొజిషన్కి రావాలని కూడా అందరూ కోరుకున్న వాళ్ళేనండి వీళ్ళల్లో.
అది కావాలి, ఒక మిత్రురాలు పైకి రావాలని కోరుకునే మిత్రులు ఉంటే అది మీ సక్సెస్కి చాలా ఇదవుతుంది.
ఆ, అందరూ కూడా
అంటే చాలా వరకు ఏంటంటే ఇటువంటి ప్రొఫెషన్లో కొంచెం వెనక్కి లాగడం అనేది ఉంటుంది. అలా కాకుండా మేమున్నాను నీకని ముందుకు వస్తారు చూస్తారు. అందుకే నువ్వు ఈ వార్డు కౌన్సిలర్
అందరూ కూడా
ఫస్ట్ తను వస్తుంది,
కింద నిలబడు, సరిపోతుంది.
ఫస్ట్ తను వస్తుంది అందరికి ముందు.
అవునండి.
చాలా
తను వస్తుంది.
తను ఫస్ట్
సపోర్ట్గా
తనే వస్తుంది
బాగా
ఉంటారండి అందరూ.
ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి కూడా తనే వస్తుంది.
మెయిన్ అండి.
ఏదైనా సరే మాకు ఏదైనా జ్వరం వచ్చి ఫీవర్ వచ్చినా ఏది వచ్చినా తనైతే ఫస్ట్ వస్తుంది.
ఓకే ఓకే.
అది రావడం ముఖ్యం మెయిన్.
అది ఆ ఆ ఫ్రెండ్షిప్ మళ్ళీ మీరు పంచడం ఇది కూడా ముఖ్యం.
అది.